హాయ్ అండి, నేను మీ Soundarya. Welcome back to our channel. ఈరోజు వీడియోలో మరొక మంచి స్వీట్ రెసిపీ చూపించబోతున్నాను. ఈ వీడియోలో మనకి ఎప్పుడైనా స్వీట్ తినాలి అని అనిపించినప్పుడు ఒక కప్పు గోధుమ పిండితోని ఈ విధంగా sweet Punugulu చేసుకోండి. టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటాయండి. పైన క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా, టేస్ట్ మాత్రం చాలా బాగుంటాయి. పదే పది నిమిషాల్లో ఈ స్వీట్ని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఆయిల్ కూడా చాలా తక్కువగా పీలుస్తాయండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తినేస్తారు. చాలా ఈజీగా, చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. పిల్లలు ఏదైనా స్నాక్స్ కావాలి అని అడిగినప్పుడు లేదా మనకి ఏదైనా స్వీట్ తినాలి అని అనిపించినప్పుడు ఇన్స్టెంట్గా ఈ స్వీట్ని అయితే ప్రిపేర్ చేసుకోండి. టేస్ట్ మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంటుందండి. చాలా చాలా బాగుంటుంది. గోధుమ పిండి అనేది అందరి ఇళ్లలో అవైలబుల్లో ఉంటుంది కాబట్టి వెంటనే ఈ స్వీట్ని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ స్వీట్ పునుగుల్ని ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారు. టేస్ట్ అంత బాగుంటుంది. అంత ఈజీగా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి ఇంకెందుకు ఆలస్యం, ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ప్రాసెస్లోకి వెళ్ళిపోవడానికంటే ముందు మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ అండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. ఈ స్వీట్ ని ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోవాలి. ఇందులోకి జల్లించి పెట్టుకున్న ఒక కప్పు వరకు గోధుమ పిండిని అయితే యాడ్ చేసేసుకోవాలి. గోధుమ పిండిని యాడ్ చేసుకున్న తర్వాత ఒక హాఫ్ కప్పు వరకు షుగర్ ని అయితే యాడ్ చేసుకోవాలి. ఒక కప్పు గోధుమ పిండికి హాఫ్ కప్పు షుగర్ అనేది పర్ఫెక్ట్ మెజర్మెంట్ అండి. మీరు స్వీట్ ఎక్కువగా తినే వాళ్ళైతే షుగర్ ని ముప్పావు కప్పు వరకైనా తీసుకోవచ్చు. ఈ విధంగా షుగర్ ని యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోకే కొద్దిగా అంటే కొద్దిగా వంట సోడాని యాడ్ చేసుకోవాలి. ఇందులోకే కొద్దిగా సాల్ట్ ని కూడా యాడ్ చేసుకోవాలి. సాల్ట్ ని యాడ్ చేయడం వల్ల మనకు స్వీట్ టేస్ట్ అనేది బాగుంటుందండి. ఏ స్వీట్ చేసినా కూడా కొద్దిగా సాల్ట్ ని యాడ్ చేసుకోండి, స్వీట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా సాల్ట్ ని కూడా యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. బాగా కలిపేసుకొని ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ ని యాడ్ చేసుకుంటూ పిండిని అయితే చక్కగా కలిపేసుకోవాలి. వాటర్ని ఒకేసారి వేసుకోకండి, పిండి అనేది లూజ్ అయిపోయి పిండి కన్సిస్టెన్సీ అనేది మనకు పర్ఫెక్ట్గా రాదు. కాబట్టి పిండిలోకి కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ బాగా కలిపేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా చక్కగా కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ పిండిని బాగా కలుపుకోవాలి. మనం కలుపుకున్న పిండి అనేది బాగా లూజ్గా కాకుండా మరీ గట్టిగా కాకుండా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా చక్కగా ఉండాలి. మనం కొద్దిగా పిండిని తీసుకొని ఈ విధంగా పునుగుల్లాగా వేసుకుంటే మనకు పర్ఫెక్ట్గా రావాలండి. ఈ విధంగా పిండిని చక్కగా కలిపేసుకోండి. ఈ విధంగా చక్కగా కలిపేసుకొని ఈ పిండిని అయితే ఒక ఐదు నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోవాలి. టైం లేదంటే వెంటనే అయినా చేసేసుకోవచ్చు. ఈ విధంగా పిండిని కలిపి పక్కన పెట్టేసుకొని స్టవ్ వెలిగించి స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఇందులోకి మనం ముందుగా కలిపి పెట్టుకున్న పిండి ఉంది కదా, దాన్ని ఈ విధంగా చిన్న చిన్న పునుగుల్లాగా అయితే వేసేసుకోవాలి. మీరు కాస్త పెద్ద సైజులో కావాలి అనుకుంటే పెద్ద పెద్ద బోండల్లాగైనా వేసేసుకోవచ్చండి. నేను ఇక్కడ మనకు మంచిగా ఫ్రై అవ్వాలనేసి నేను చిన్న చిన్న పునుగుల్లాగా అయితే వేసేసుకుంటున్నాను. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా చిన్న చిన్న పునుగుల్లాగా వేసుకోండి. మనము పిండిని కాస్త తక్కువ క్వాంటిటీలో వేసామంటే అవి మనకు పొంగుతూ చాలా పెద్ద సైజులో వచ్చేస్తాయి.
టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా చిన్న చిన్న పునుగుల్లాగా వేసేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. మనం ఈ పునుగుల్ని ఫ్రై చేసేటప్పుడు గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోండి. అప్పుడే మనకు పునుగులు అనేవి లోపల వరకు చక్కగా ఫ్రై అవుతాయి. ఒకవైపు బాగా ఫ్రై అయిపోయిన తర్వాత మరొక వైపుకి అయితే టర్న్ చేసుకోవాలి. ఈ విధంగా రెండు వైపులా టర్న్ చేసుకుంటూ మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసేసుకోవాలి. మనకు పునుగులు అనేవి చక్కగా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ లోకి ఫ్రై అయిపోయాయి కదా. చూడండి, ఈ విధంగా చక్కగా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ లోకి ఫ్రై అయిపోయిన తర్వాత ఈ స్వీట్ పునుగులను అయితే ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి. ఇలా ప్లేట్లోకి తీసేసుకున్న తర్వాత మనకు మిగిలిన పిండి కూడా ఉంది కదా, మనకు మిగిలిన పిండిని కూడా ఇదే విధంగా పునుగుల్లాగా అయితే వేసేసుకోవాలి. మిగిలిన పిండిని కూడా ఇదే విధంగా చక్కగా పునుగుల్లాగా వేసేసుకొని వీటిని కూడా బాగా ఫ్రై చేసేసుకోవాలి. మనం ఫ్రై చేసేటప్పుడు పునుగులు అనేవి బాగా బ్లాక్ కలర్లోకి ఫ్రై అయిపోయాయి అంటే టేస్ట్ అనేది చేంజ్ అయిపోతుంది. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. చూడండి, మనం వేసుకునే పునుగులు అనేవి ఎంత చక్కగా పొంగుతూ వస్తున్నాయో, చాలా బాగా పొంగుతున్నాయి కదా, చూస్తేనే తినాలనిపిస్తుంది కదా. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. చూడండి, మనం రెండోసారి కూడా వేసుకున్నాం కదా పునుగులు, ఇవి కూడా ఒకవైపు బాగా ఫ్రై అయిపోయిన తర్వాత మరొక వైపుకి అయితే టర్న్ చేసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా చక్కగా ఒకవైపు వేగిన తర్వాత మరొక వైపుకి అయితే టర్న్ చేసుకుంటూ మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసేసుకోవాలి. మనం ఈ స్వీట్ పునుగుల్ని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవడం వల్ల మనకు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్ గా టేస్ట్ మాత్రం భలే బాగుంటుంది. చూడండి, రెండోసారి వేసుకున్న పునుగులు కూడా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ లోకి ఫ్రై అయిపోయాయి కదా. వీటిని కూడా ఒక ప్లేట్ లోకి తీసేసుకోండి. ప్లేట్ లోకి తీసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసేయండి. అంతే అండి, సూపర్ టేస్టీ sweet పునుగులు అయితే మనకు రెడీ అయిపోయాయి. చూడండి ఎంత బాగున్నాయి కదా, చూస్తేనే తినాలనిపిస్తుంది. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుందండి. మనకి ఎప్పుడైనా స్వీట్ తినాలి అని అనిపించినప్పుడు ఇన్స్టెంట్ గా ఒక కప్పు గోధుమ పిండితోని ఈ విధంగా చక్కగా పునుగులను అయితే ప్రిపేర్ చేసుకోండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చాలా ఈజీగా చేసుకోవచ్చు. పదే పదే నిమిషాల్లో ఈ స్వీట్ పునుగులను అయితే ప్రిపేర్ చేసుకోవడం అయిపోతుందండి. మీరు కావాలంటే కాస్త పెద్ద సైజులో కూడా చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ చిన్న చిన్న పునుగుల్లాగా చేశాను. చూడండి ఎంత చక్కగా కనిపిస్తున్నాయో. పిల్లలు ఏదైనా స్నాక్స్ కావాలి అని అడిగినప్పుడు లేదా మనకి ఏదైనా స్వీట్ తినాలి అని అనిపించినప్పుడు ఒకసారి ఇలా ట్రై చేయండి. మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారు. టేస్ట్ అంతా బాగుంటుంది. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటాయండి. నేను ఒక పునుగును తీసి బ్రేక్ చేసి చూపిస్తాను చూడండి ఎంత చక్కగా ఫ్రై అయిపోయాయో. లోపల కూడా చాలా బాగా ఫ్రై అయిపోతాయి. చూడండి, పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఎంత బాగా ఫ్రై అయిపోయాయో కదా. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇంట్లో వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తినేస్తారు. మీకు కూడా చాలా బాగా నచ్చుతుందండి. చూడండి ఎంత బాగున్నాయో. మరి మీకు ఈ స్వీట్ రెసిపీ నచ్చిందా? నచ్చితే మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మీరు ట్రై చేసిన తర్వాత మీకు ఎలా కుదిరిందో కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీకు చేరుతుంది. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి. Thank you for watching.